Welcome to Rajaneethi. B R S party నాయకులు కే ktr గారు ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టారు. ఆ సందర్భంగా ఆయన ఆయన అంటే వాళ్ళ చెల్లి తీహార్ జైల్లో ఉంది కాబట్టి ఆ కేసులు ఫాలోఅప్ కోసం ఆయన ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ వెళ్ళిన తర్వాత అక్కడ ప్రెస్ మీట్ పెట్టారు. ఈ ప్రెస్ మీట్ పెట్టి చాలా విషయాలు చెప్పారు. కాంగ్రెస్ పార్టీ ఎట్లా అయితే వాళ్ళ ఎమ్మెల్యేలని ఎమ్మెల్సీని లాక్కుంటుందో దాని మీద ఇది చాలా అనైతికం, రాజ్యాంగ విరుద్ధం, దీని మీద అందరూ జోక్యం చేసుకోవాలి, ఖండించాలని మొదలుపెట్టారు. అసలు ఫిరాయింపుల విషయం మేము అసలు శుద్ధపూసలం, మాకు ఫిరాయింపులు అనేవి చాలా దూరం, మేము ఎప్పుడు చేయలేదు అలాంటి పనులు అన్నట్టుగా ఆయన మాట్లాడారు. పనిలో పనిగా ఆంధ్రాలో తెలుగుదేశం పార్టీ విజయం చాలా ఆశ్చర్యం కలిగించింది మాకు. జగన్మోహన్ రెడ్డి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినా ఆయన ఓడిపోవటం ఏంటి అని ఆయన ఆశ్చర్యం వ్యక్తం చేశారు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏలో కీలక పాత్ర వహిస్తున్నారు కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల అభివృద్ధికి ఆయన కృషి చేయాలి, ఆయన కేంద్రం నుంచి విరివిగా ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకు కూడా నిధులు తీసుకురావాలని చెప్పి మాట్లాడారు. యాక్చువల్గా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ బాధ్యత కూడా తీసుకోవాలన్నట్టుగా ఆయన ఇండైరెక్ట్గా మాట్లాడారు. అలాగే ఇంకో విషయం ఏమన్నా అంటే తన మిత్రుడు కేతిరెడ్డి వెంకటరామరెడ్డి, ధర్మవరం ఎమ్మెల్యే అండి, కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి ఎక్స్ ఎమ్మెల్యే, గత మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయాడు. ఆయన ఓడిపోవటం ఆయన ఓడిపోవటం మరింత ఆశ్చర్యం కలిగించింది నాకు. ఆయన రోజు గుడ్ మార్నింగ్ పేరుతో, గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరుతో రోజు ఇంటింటికి తిరిగాడు, ప్రజలతో టచ్లో ఉన్నాడు, ప్రజా సమస్యలు పరిష్కరించాడు. అలాంటి వాడు ఓడిపోవటం ఇంకా ఘోరంగా ఉంది. అక్కడ అలాంటి ఎమ్మెల్యే ఓడిపోతే ఇక్కడ సంచులు మోసే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు అని చెప్పి చాలా చులకన చేసి రేవంత్ రెడ్డి గారిని మాట్లాడారు. సరే, ఆయన మాట్లాడిన తర్వాత ధర్మవరం నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ఆ తర్వాత రాష్ట్ర ఆంధ్రప్రదేశ్లో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అయిన సత్యకుమార్ గారు, బీజేపీ నాయకుడు సత్యకుమార్ గారు ktr వ్యాఖ్యలను తప్పుపట్టారు. మీరు తెలంగాణలో ధరణి అనే పోర్టల్ తీసుకొచ్చి ఎట్లా అయితే వేల కోట్ల విలువైన వందల ఎకరాల భూముల్ని కబ్జా చేశారో అట్లాగే ధర్మవరంలో వెంకట్రామరెడ్డి పేదల భూములు, ప్రభుత్వ భూములు కబ్జా చేశాడు. గుడ్ మార్నింగ్ పేరుతో కాన్స్టిట్యున్సీలో తిరుగుతూ ఎక్కడెక్కడ విలువైన భూములు ఉన్నాయి, ఎక్కడెక్కడ కొండలు ఉన్నాయి, ఎక్కడెక్కడ చెరువులు ఉన్నాయో చూసి అన్నిటినీ కబ్జాలు పెట్టాడు. చెరువులు కబ్జా చేసి భవనాలు కట్టుకున్నాడు. గుడ్ మార్నింగ్ అంటే గుర్తుకొచ్చేది కరప్షనే కానీ ప్రజా సమస్యల పరిష్కారం కాదు అని చెప్పి ఆయన ఘాటుగా సత్యకుమార్ గారు కేటీఆర్ని ktr కౌంటర్ ఇచ్చారు. తర్వాత ఇంకో మాట ఏమన్నారంటే, ఇప్పటిదాకా అది ఎవరికి తెలియదు, మీ ప్రజా వ్యతిరేక విధానాలని నేను ప్రశ్నిస్తున్నా అని చెప్పి నాలుగేళ్ల క్రితం ట్విట్టర్లో మీరు నన్ను బ్లాక్ చేశారు. అంటే సమస్యల గురించి ప్రస్తావిస్తే లేదా విమర్శలు చేస్తే బ్లాక్ చేయటం ఏంటి అనే యాంగిల్లో కూడా ఆయన కేటీఆర్కు కౌంటర్ ఇచ్చారు. నిజానికి అప్పట్లో satya kumar గారు బీజేపీ జాతీయ కార్యదర్శిగా ఉన్నారు. అట్లాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో పార్టీ కోసం పర్యటనలు చేస్తూ ప్రభుత్వాల మీద విమర్శలు గుప్పించారు. రాజకీయాలు అన్నాక సమస్యలను ఎత్తి చూపటం, విమర్శలు గుప్పించడం అనేది సహజం. అలా చేసినందుకు ktr సత్యకుమార్ని ట్విట్టర్లో బ్లాక్ చేశా అంటే ఇక్కడే కనిపిస్తుంది ఏంటంటే ఈయన అహంకారం, ఈయన విమర్శలని ఓర్చుకోలేనితనం, ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఇలాంటి ktr ఇప్పుడు నిర్మాణాత్మకంగా ఉండాలి, లేదంటే రాజ్యాంగబద్ధంగా ఉండాలి, ప్రజాస్వామ్య స్ఫూర్తి ఉండాలి, నియంతలాగా ప్రవర్తించకూడదు. ఏంటి సోషల్ మీడియాలో పెడుతున్న విమర్శల్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం సోషల్ మీడియా అకౌంట్లను బ్లాక్ చేస్తున్నారు విమర్శిస్తే అని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే తను తన తప్పులను ఎత్తి చూపినాడనేమో, రిపీట్ చేస్తా, అంటే తను తన తప్పులను ఎత్తి చూపిన వాళ్ళ ఏమో బ్లాక్ చేసేస్తాడు. ఇక్కడ ప్రభుత్వ తప్పులు ప్రభుత్వం తప్పులను ఎత్తి చూపుతున్న వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్లను ఈ ప్రభుత్వం బ్లాక్ చేస్తుందని విమర్శిస్తారు. ఈయన రెండు నాలుకల ధోరణికి ఇది ఒక నిదర్శనం. అంటే అధికారంలో ఉంటే ఎంత అహంకారపూరితంగా ఉంటారో, అధికారం లేకపోతే వీళ్ళకి వెంటనే మళ్ళీ ప్రజాస్వామిక విలువలు, ప్రజాస్వామ్యం, రాజ్యాంగం ఇవన్నీ కూడా గుర్తుకొస్తాయి అంటానికి ఇది ఒక నిదర్శనం.
Like, share and subscribe to Rajaneethi Channel.